రుక్మిణీ కృష్ణుల కళ్యాణం వెనుక నడిచిన కథ. విదర్భ దేశాన్ని భీష్మకుడు అనే రాజు పరిపాలిస్తుండేవారు. ఆయనకు రుక్మి, రుక్మధరుడు, రుక్మబాహుడు, రుక్మకేశుడు, రుక్మనేత్రుడు అనే ఐదుగురు కుమారులు, రుక్మిణి అనే కూతురు ఉన్నారు. వారందరికీ రుక్మిణి చెల్లెలు. ఆమె శ్రీ మహాలక్ష్మి అంశతో పుట్టింది. మహాగుణవంతురాలని, సౌందర్యరాశి అని ప్రసిద్ధి పొందింది. భీష్మకుని ఇంటికి ఎప్పుడూ అనేక మంది అతిథులు వస్తుండేవారు. వారు యాదవ శ్రేష్ఠుడైన శ్రీకృష్ణుని లీలలను, గుణగణాలను కథలు కథలుగా చెబుతుండేవారు. అవన్నీ వినడం వల్ల రుక్మిణికి బాల్యంలోనే శ్రీకృష్ణుని మీద అభిమానం ఏర్పడింది. పెద్దయ్యేసరికి అది ప్రేమగా మారింది. మాధవుడికే తాను భార్య కావాలని రుక్మిణి గట్టిగా నిర్ణయించుకుంది. రుక్మిణీదేవి అందచందాలను గురించి, గుణగణాలను గురించి శ్రీకృష్ణుడు కూడా విన్నాడు. ఆమెను ఎలాగైనా వివాహం చేసుకోవాలని ఆయన పట్టుదలగా ఉన్నారు. అయితే పెద్ద అన్నగారైన రుక్మి మాత్రం తన చెల్లెలు రుక్మిణిని చేది దేశపు రాజైన శిశుపాలుడికి ఇచ్చి వివాహం చేయాలని నిశ్చయించుకున్నారు. అన్నగారి నిర్ణయం రుక్మిణీదేవికి దుఃఖం కలిగించింది. వెంటనే తనకు ఆప్తుడైన పురోహితుడు అగ్నిద్యోతనుడిని పిలిచి శ్రీకృష్ణుడికి తన ప్రేమను తెలియజేయమని ప్రార్థించింది. ఆయనకు రకరకాల బహుమానాలు, కానుకలు ఇచ్చి ద్వారావతికి పంపింది. ద్వారావతి చేరుకున్న అగ్నిద్యోతనుడు కృష్ణుణ్ణి కలుసుకుని రుక్మిణీ పక్షాన ఆమె చెప్పమనవని చెప్పాడు. మాధవదేవుని మీద రుక్మిణికి గల ప్రేమానురాగాలను పూసగుచ్చినట్లు నివేదించాడు. రుక్మిణి నిర్ణయాన్ని గురించి కూడా చెప్పాడు. కృష్ణ, నువ్వు అతిలోక సుందరుడువు. లీలామానుష స్వరూపుడు అయిన నిన్ను శ్రీదేవి తనకు తానే వరించింది. అదే నీ త్రిజగన్మోహనత్వానికి నిదర్శనం. అందుకే రుక్మిణి నీ చరణదాసి అయింది. అంతఃపురంలో ఉండే తాను నిన్ను చేరుకునే ఉపాయం కూడా ఆ కన్యే చెప్పింది అని రుక్మిణి పంపిన సందేశాన్ని అగ్నిద్యోతనుడు శ్రీకృష్ణుడికి అందజేశాడు. స్వామి, నువ్వు వచ్చి శిశుపాల జరాసంధులను ఓడించి నన్ను నీ దాన్నిగా చేసుకో. చతురంగ బలాలతో రా. అయితే నా బంధువులకు చేటు వాటిల్లకుండా ఉండేందుకు ఒక ఉపాయం చెబుతాను. రేపు వివాహమనగా ముందు రోజు వధువు స్వయంగా వెళ్ళి కులదేవత అయిన సర్వమంగళను కొలవటం మా ఆచారం. మా కులదేవతను సేవించేందుకు నన్ను మా వాళ్ళు నగరం వెలుపలకు తీసుకువెళతారు. అక్కడికి నువ్వు వచ్చి నన్ను చేపట్టు మాధవ అని నల్లనయ్యను వేడుకుంది రుక్మిణి. కృష్ణుడికి పరిస్థితి అర్థమైంది. వెంటనే రథసారథి దారుకుడికి కబురు పంపాడు. బలరాముణ్ణి మరియు కొందరు యాదవ ప్రముఖుల్ని తోడు తీసుకుని శైబ్య, సుగ్రీవ, మేఘ, పుష్ప, బలాహక అనే 4 గుర్రాలున్న రథమెక్కి ఒకే ఒక రాత్రిలో విదర్భ రాజధాని కుండినపురం చేరుకున్నాడు.
అప్పటికే వరుడు శిశుపాలుడు రథగజ హయాదులతో, చతురంగ బలాలతో, బంధుమిత్రులతో కుండినపురం చేరుకున్నాడు. జరాసంధ, దంతవక్త్ర, సాల్వ, విడూరథ, పౌండ్రకాదులు కూడా శిశుపాలుని పక్షాన తమ తమ సేనలతో విడిదికి తరలి వెళ్లారు. కుండిన నగరమంతా ఆ సమయంలో ఇసుక వేస్తే రాలకుండా ఉంది. రుక్మిణికి మనసు మనస్సులో లేదు. అంతవరకు స్వామి నుంచి జవాబుగా తనకు ఏమీ చేరకపోవడంతో రుక్మిణి కలవరపడింది. యాదవచంద్రుడు ఏమనుకున్నాడో, సందేశం పట్టుకు వెళ్ళిన అగ్నిద్యోతనుడు అసలు స్వామిని చేరాడో లేదో, మధ్యదారిలో మార్గాయాసానికి గురి కాలేదు కదా అని పరిపరి విధాల కలత చెందింది. అంతలోనే అగ్నిద్యోతనుడు వచ్చాడు. కుండిన నగరానికి బలరామకృష్ణులు వచ్చారని, కృష్ణుడు ఆమెను రాక్షస వివాహం చేసుకుంటాడని చల్లని కబురు చెప్పాడు. రుక్మిణి మనసు కుదుటపడింది. అగ్నిద్యోతనుడికి కృతజ్ఞతలు చెప్పుకుంది. సుముహూర్తం సమీపించింది. గౌరీదేవిని పూజించేందుకు రుక్మిణిని నగరం వెలుపలి సర్వమంగళ ఆలయానికి తీసుకువెళ్లారు. అక్కడ ఆలయంలో ఉన్న ఆది దంపతులకు ఆమె పూజలు చేసింది. శ్రీహరిని భర్తగా పొందే అదృష్టం కలుగుజేయి తల్లి అని గౌరీదేవికి మొక్కుకుంది. శ్రీకృష్ణుణ్ణి మనసులో నిలుపుకుని ఆలయం నుంచి బయటకు వచ్చింది. ద్వార సమీపంలో శ్రీకృష్ణుడి దివ్యరథం కనిపించింది. దాన్ని చూసి ఆమె ఆనందంతో సిగ్గుతో తల వంచుకుని మెల్లగా అటు అడుగులు వేసింది. శ్రీకృష్ణుడు రథం దిగివచ్చి తనకు నలువంకలా ఉన్న రాజులెవ్వరినీ లక్ష్య పెట్టకుండా ముందుకు వెళ్ళి రుక్మిణీదేవి చెయ్యి పట్టుకుని ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. రథంలో ఎక్కించుకున్నాడు. విజయ శంఖాన్ని పూరించి రథాన్ని ద్వారకానగరం వైపు పరుగులు తీయించాడు. జరాసంధుడు అది చూశాడు. అతనికి అమితమైన ఆగ్రహం కలిగింది. జరాసంధుడు అతని స్నేహితులు సైన్యాలను తరలించుకుని యాదవ వీరులను తరుముకుంటూ వెళ్లారు. ఇరు పక్షాలకు మధ్య ఘోర యుద్ధం జరిగింది. కృష్ణుడు శరవర్షం కురిపించాడు. జరాసంధుడి రథాలను కూల్చి, మత్తగజాలను సంహరించి, గుర్రాలను వధించి సైనికులను హతమార్చాడు. అదంతా తెలిసిన రుక్మి తన చెల్లెలిని కృష్ణుడు అపహరించుకుపోవటం సహించలేక ఒక అక్షౌహిణ బలంతో యాదవుల మీదకి ఉరికాడు. అప్పుడు కృష్ణుడు రుక్మి కోదండాన్ని ఖండించాడు. రథాన్ని కూల్చాడు. అతన్ని తీవ్రంగా గాయపరిచాడు. నిరాయుధుడై నేలపై నిలిచిన రుక్మికి సంభవించబోయే ఆపదను రుక్మిణి అర్థం చేసుకుంది. హడిలిపోయింది. శ్రీకృష్ణుని పాదాల మీద పడి తన అన్నకు ప్రాణభిక్ష ప్రసాదించమని వేడుకుంది. శ్రీకృష్ణుడు రుక్మిణి ప్రార్థన మన్నించి తన అన్నగారైన రుక్మిని సంహరించకుండా వదిలేశాడు. అతన్ని బంధించి అతని తలకట్టు సగం తీసి మీసాలు కొంతవరకు కోసి విడిచిపెట్టాడు. రుక్మి తనకు జరిగిన పరాభవానికి అమితంగా విచారపడి శ్రీకృష్ణుని గెలిచిగాని కుండిన నగరంలో ప్రవేశించనని ప్రతిజ్ఞ చేసి అప్పటి నుంచి భోజకటంలో ఉండిపోయాడు. ద్వారకలో రుక్మిణీ కృష్ణుల వివాహం వైభవంగా జరిగింది. ఈ విధంగా శ్రీకృష్ణుడు తన ప్రియసఖి అయిన రుక్మిణి కోసం యుద్ధాన్ని చేసి అందరినీ ఓడించి రుక్మిణీదేవిని కళ్యాణం చేసుకున్నాడు.